వారు రెడీగా ఉండాలండి. గౌరవ శాసనసభ్యులు కోట్ల రామాంజనేయులు గారు మన ఈ ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారు వచ్చిన వెంటనే ప్రారంభించడం జరుగుతుంది. మొదటి కాడి వారు రెడీగా ఉండాలి. డ్రాస్ ప్రకారం ఎవరైతే మొదటి కాడి వారు వస్తారో వారు రెడీగా ఉండాలి. మేము పిలిచిన వెంటనే రావాలి.
సరే మరి.
ప్రత్తిపాడు గుంటూరు జిల్లా వారు మీకు సీటు తీసుకోవాలి.
ఓపెన్ చేసి చూపి
ఇరవై రెండో జత, ఆఖరి జత. ఇరవై రెండో జతగా పోటీకి రావాలి.
ఫస్ట్ పేరు ఇచ్చారు.
యేసుప్రభు ఆశీస్సులతో కంకణాల మురళి గారు, రేపల్లె టౌన్ ఉన్నావుగా, ఇటు ముందరకు వచ్చి తీసుకో, చేసుకోండి.
కొంచెం వెనక్కి.
లోపలికి రా అన్న, స్టేజ్ కాడ గుంపుగా జనం.
రెండవ జతగా పోటీకి రావాలి.
ఎవరి కాళ్ళు తీసుకున్నారు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జీవీఆర్ బుల్స్ గవర్రాజు రామసుబ్బరాజు గారు, వేములూరుపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. రాయ్య తీసుకో మీ సీటీ మీరు. పదమూడు. మన్నేపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో, అంకమ్మ తల్లి ఆశీస్సులతో పద్మా బుల్స్ లింగయ్య చౌదరి గారు, ఊట్కూరు గ్రామం, సైదాపురం మండలం సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. పదకొండా? పదకొండు. శ్రీ గురుమూర్తి స్వామి ఆశీస్సులతో బీజీఆర్ బుల్స్ బంకా గురువారెడ్డి గారు, పడమర గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి గారు, కావూరు లింగంగుంట్ల, నర్సరావుపేట మండలం, చిలకలూరుపేట మండలం. ఇరవై ఒకటో జతగా పోటీకి రావాలి. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో నల్లూరు శివకృష్ణ చౌదరి గారు, వెంకటకృష్ణ చౌదరి గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టిపిఆర్ మెమోరియల్ నారపరెడ్డి రామిరెడ్డి మెమోరియల్ రామిరెడ్డి గారు, అగ్రికల్చర్ ఏడీ గారు, వింజమూరు
హలో
వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పదహారు.
ఏడా ఉండారులే, వస్తాను. రేయ్, మా కొన్నడు ఫోన్ చేశాడు, మాట్లా.
ఏమంటే మీకు భోజనం టికెట్స్ ఇస్తున్నాం. భోజనం ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు, రెండు గంటల వరకే ఉంటుంది. స్టాల్ ఓపెన్ చేస్తారు, రెండు గంటల తర్వాత క్లోజ్ చేస్తారు. మీరు రెండు గంటల్లో పెట్టి భోజనం చేయాలి. ఓకే. శ్రీ గంగారమ్మ తల్లి పోతరాజు స్వామి ఆశీస్సులతో సిన్నుపాటి నాగేంద్ర బాబు గారు, ఉల్లూరుపాలెం, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా.
చేస్తున్నారు, చేస్తా ఒక ఐదు.
ఇరవయో జతగా పోటీకి రావాలి. పయ్యావుల శివనారాయణ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. పయ్యావుల కొండల గారు, బయ్యారం.
ఆరు.
ఆరవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ మెమోరియల్ మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బేతంచెర్ల చిన్ననరసయ్య గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
పదిహేను.
పదిహేనవ జతగా పోటీకి రావాలి. శ్రీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో కాకునూరి వీరనారాయణ గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. పన్నెండవ జతగా పోటీకి రావాలి. కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో కోట రాజ్యం గారు, కేఎంఆర్ బుల్స్, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. వెర్రిబోయిన రామకృష్ణ యాదవ్ గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో.
మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి.
నయాలు తోలకుంటేనే ఫస్ట్ ప్రైజ్. ఎవరు? బుడ్డోడు, బుడ్డోడు ఇరుడు అంతే.
ఓకే.
ఇంకే ఫస్ట్ కార్డు ఎవరు తోలాడు?
శ్రీ నూకాలమ్మ తల్లి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
తోలు. నాలుగు
నాలుగు ఏడు వచ్చింది బాబాయ్, నాలుగు అది పట్టుకోకటి పట్టు.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో భోగాది నారాయణరావు గారు, శివరప్రసాద్ మెమోరియల్ ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. శ్రీ విరుగులమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఆర్ఆర్ ఎస్ఎల్ఆర్ బుల్స్ సనక పవన్ గారు, నంగేగడ్డ ఎనిమిదో జతగా పోటీకి రావాలి. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో శాగంరెడ్డి లక్ష్మీ తరుణ్ రెడ్డి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. సొలస వస్తున్నాయా?
సొలసలోనే
శ్రీ రాముల వారి ఆశీస్సులతో పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు శ్రీనివాసరెడ్డి గారు, కొత్తపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా.
పదిహేడు.
పదిహేడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వినాయక స్వామి ఆశీస్సులతో దామచర్ల సాంబశివరావు గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఐదో జతగా పోటీకి రావాలి.
ఏ ఊరు నువ్వే ఊరు తీసావా? అయితే మీరు మీరు ఒకటి కాదా?
అదేలే.
శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో టిఎస్ఆర్ మెమోరియల్ తలసల రవితేజ గారు, సాయి తేజ గారు, క్రాపా, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్ జండ్లమ్మ తల్లి ఆశీస్సులతో అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బండారుపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా. పంతొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
మొదలుపెట్టే టైం అవుతుంది, ఛార్జింగ్ ఎక్కించే టైం ఇంకా అప్పుడు. మనకు కూడా కంబైన్ కొంటా.
ఇరవై ఒకటవ జతగా శ్రీ బండ్లమ్మ జండ్లమ్మ తల్లి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్ బండారుపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా.
ఎవరు దాన్ని చూసుకుంటున్నారు.
పద్దెనిమిదవ జతగా పోటీకి రావాలి.
పద్దెనిమిది పంతొమ్మిది.
నీకే.
తమ్ముడు నీకే కదా?
శ్రీ కోటయ్య స్వామి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పగడాల ఏడుకొండల గారు, కొడతమాత్మకూరు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా.
అది.
పదవ జతగా పోటీకి రావాలి.